Hello everyone, this is Sowji. Welcome to Puri and Sowji Sarees. ఈరోజు కూడా మంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు చూపించేది వచ్చేసి మనం చక్క సెమీ పార్టీ వేర్ శారీస్ చూద్దాం, as well as party wear sarees కూడా చూద్దామండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇలా ప్యూర్ మూంగా టస్సర్ శారీస్ అండి. సారీ, మూంగా టస్సర్ కాదు, tussar georgette sarees అండి. ఇవి ఆల్రెడీ మనం డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చూపించాం కదండి. ఇది మనకి లెహరియా ప్యాటర్న్లో వస్తున్నాయి శారీస్. ఇది కొంచెం న్యూ వెరైటీ అండి. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా చందేరి శారీస్. చందేరి శారీస్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ అండ్ రెడ్ కానీ రస్టిక్, I mean ఇది వచ్చేసి రస్టిక్ రెడ్ షేడ్లో ఉంది. దీనికి కాంబినేషన్ కింద మనకి బ్లాక్ షేడ్తో అయితే ఫినిష్ అవుతుంది. ఓన్లీ these two షేడ్సే ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించిన కలర్స్ అన్నీ కూడా ఓన్లీ టూ షేడ్సే ఉంటాయి, బట్ డిజైన్స్ మారుతాయి. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్ని శారీస్ కూడా చక్కగా డిజైనర్ కైండ్ ఆఫ్ శారీస్లో ఉంటాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. దీనిలోనే మనకి డిజైన్స్ వేరీ అవుతాయి, కలర్స్ సేమ్ ఉంటాయి బట్ డిజైన్స్ వేరు ఉంటాయండి ఈ ఈ టైప్ ఆఫ్ శారీస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి సూపర్ నెట్ శారీస్ అండి. ప్యూర్ సూపర్ నెట్ శారీస్. దాని మీద వచ్చేసి మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేశారు. అవి కూడా చాలా డిగ్నిఫైడ్ అండ్ డీసెంట్ లుక్ అయితే ఇస్తాయి. సో ఆ శారీస్ అన్నీ కూడా చూపించేస్తాను ఇప్పుడు. అండ్ వీడియోలో అండ్ ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే కనుక please subscribe to our channel and like and comment ఖచ్చితంగా చేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సో ఇప్పుడు చూపించే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ప్రీవియస్గా కూడా మనము టస్సర్ జార్జెట్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చూపించాము, డిఫరెంట్ వీవింగ్ ప్యాటర్న్స్ చూపించాము, బార్డర్స్ చిన్నవి చూపించాము, వీవింగ్ స్టైల్ వేరున్నాయి చూపించాము. బట్ ఇదొక మనకి లెహరియా ప్యాటర్న్లో వచ్చింది. ఆల్ ఓవర్ the sari కూడా ఇలా మీనాకారి బుటీస్ అయితే వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉందండి. శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ కూడా మంచి shade, peacock blue shade. And main thing ఏంటంటే tussar georgette in the sense, మీరు జార్జెట్ నేమ్ ఉంది కదా అని జార్జెట్ ఫీల్ తోటి ఫీల్ అవ్వకండి, I mean fix అవ్వకండి. ఎందుకంటే మనకి tussar and georgette mixed blended fabric అండి. ఇది చాలా ఎలిగెంట్ లుక్ ఇస్తుంది. మీరు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేర్ చేయొచ్చు. ఇది మేము జార్జెట్ అంటున్నాం కదా అని చిన్న వాళ్ళే యూజ్ చేయాలని అనుకోవద్దు, ఎవరన్నా యూజ్ చేయొచ్చు. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు. మంచి పార్టీ వేర్ శారీ, చాలా మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తుంది. యాక్చువల్గా మీరు ఇది సేమ్ ఇలాగే స్టిచ్ చేయించుకొని వేసుకుని చక్కగా మనకి జ్యువెలరీ పెట్టుకున్నా కూడా చాలా ఎలిగెంట్ లుక్ ఇస్తుంది, చాలా రిచ్ లుక్ ఇస్తుందండి. చాలా మనకి మనకి ఇప్పుడు పట్టు శారీస్ తీసుకుంటాం కదా, అంత మంచి రిచ్ లుక్ అయితే ఉంటుంది శారీకి.
సో ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. అండ్ ఈ టస్సర్ జార్జెట్కి మా దగ్గర అయితే చాలా మంచి రెస్పాన్స్ ఉంది. And price is also very reasonable అండి. యూజువల్గా మీరు ఈ టస్సర్ జార్జెట్స్ ఏదైనా ఇన్స్టా పేజ్ కానీ అలా చూసినా కూడా మీకు దగ్గర దగ్గరగా four five to four eight price రేంజ్లో అయితే పెడుతున్నారు. బట్ మేము అంత ప్రైస్ రేంజ్ అయితే పెట్టట్లేదండి. చాలా లెస్ ప్రాఫిట్ మార్జిన్ తోటే మేము ఇవైతే సేల్ చేస్తున్నాము. సో మీకు మంచి బడ్జెట్ రేంజ్లోనే మంచి హెవీ పార్టీవేర్ శారీ అయితే వస్తుంది. సో ఇదంతా కూడా మనకి ఎలిఫెంట్ మీనాకారి వీవింగ్ ఉంది, అక్కడక్కడ డీర్స్ ఉన్నాయి, ఒక చిన్న పీకాక్ ఉంది. ఇదంతా కూడా మీనాకారి స్టైల్లో మనకి వీవింగ్ అయితే వచ్చింది. బోత్ జెరీ అండ్ మీనాకారి రెండు మిక్స్ అయినాయి శారీలో అయితే. అండ్ వన్ సైడ్ వచ్చి ఒక three to four inch of border, other side వచ్చేసి మనకి కొంచెం పెద్ద బార్డర్ అండి, ఒక seven to eight inch of border అయితే ఉంటుంది. దానిలో కూడా చక్కగా ఇలా peacock style of meenakari weaving అయితే వచ్చింది. సో నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. So this is all weaving, చాలా ఫైన్ ఫినిషింగ్గా ఉంది. అండ్ ఎండ్స్ కూడా మీకు పైపింగ్ తోటి ఫినిష్ చేశారు. సో మీకు లుక్ వచ్చేసి ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి శారీస్ అయితే. మేము ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతూనే ఉంటున్నాయి. కొంతమంది సేమ్ డిజైన్ కూడా అడుగుతున్నారు. సో రీస్టాక్ అయితే చేస్తున్నాము. కొన్ని కొన్ని వెంటనే కూడా వీవర్స్ దగ్గర కూడా మనకి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయండి. సో అప్పుడు మాకు తీసుకురావటానికి లేట్ అవుతుంది. సో వెంటనే ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ఇదే శారీ మన దగ్గర వీవర్ దగ్గర కూడా లేదనుకోండి, మళ్ళీ వాళ్ళు డై చేయించి లేదు ఆ డిజైన్ లేదనుకోండి, మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ దగ్గర ఉంటే వెంటనే మనం బుక్ చేసేసుకోవచ్చు, బట్ లేకపోతేనే మనకు ప్రాబ్లం అవుతుంది. So this is the pallu. So pallu వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా జెరీ వచ్చేసి మనకి సిల్వర్ జెరీలోనే మనకి లైట్ గోల్డ్ జెరీ మిక్స్ అయింది. ప్రాపర్గా గోల్డ్ జెరీ అని చెప్పలేము, అలాగని సిల్వర్ జెరీ కూడా కాదండి. అండ్ దీని మీద కూడా మనకి మీనాకారి స్టైల్ ఆఫ్ వీవింగ్ వచ్చింది, జెరీ వీవింగ్ కూడా వచ్చింది. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ మూంగా టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా జెరీ బార్డర్తో అయితే ఫినిష్ అయింది. సో సేమ్ బ్లౌజ్ అయినా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం హైలైట్గా కావాలి అనుకుంటే కనుక మగ్గం బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. సో దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ షేడ్ అండి. మంచి పింక్ షేడ్, లోటస్ పింక్ షేడ్లో ఉంది, చాలా బాగుంది యాక్చువల్గా. అండ్ మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా ఇలా లెహరియా ప్యాటర్న్లో వీవింగ్ వచ్చింది, మీనాకారి స్టైల్ ఉంది, యాజ్ వెల్ యాజ్ జెరీ వీవింగ్తో కూడా మనకి ఇలా లెహరియా ప్యాటర్న్లో అయితే వచ్చింది. అండ్ ఈ సైడ్ బార్డర్ వచ్చి ఒక త్రీ ఇంచ్ ఆఫ్ బార్డర్ ఉంటుందండి. అదర్ సైడ్ వచ్చేసి మనకి ఒక seven to eight inch of border. ఇదంతా కూడా మనకి మీనాకారి అండ్ జెరీతో వీవ్ అయ్యి ఉంది. అండ్ జెరీ వచ్చేసి మనకి లైట్ గోల్డ్ జెరీతో ఫినిష్ అయింది. సో మీకు శారీ అయితే ఇలా ఉంటుందండి, మంచి పింక్ షేడ్. యాక్చువల్గా మనకి ఏదైతే బేస్ కలర్ ఉందో దాన్ని బట్టి మనకి జెరీ అయితే మనకి కలర్ షేడ్ అనేది డిఫరెన్షియేట్ చేస్తారు. సో ఎగ్జాక్ట్ కలర్ షేడ్ ఇస్తారండి. సో మీరు ఏ కలర్ షేడ్ వచ్చినా కూడా చాలా బ్యూటిఫుల్గానే ఉంటుంది శారీ మొత్తం కూడా. So this is the look, చాలా బాగుంది శారీ అయితే. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి. ఇలా మనకి చిన్న చిట్ పళ్ళు వస్తుంది, బట్ రిచ్ లుక్ అయితే ఉంటుందండి. జెరీ వీవింగ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse, pure munga tussar fabric వస్తుంది. స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా జెరీ బార్డర్తో అయితే ఫినిష్ చేశారు. సో నేను శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. ఇదంతా కూడా మనకి మీనాకారి థ్రెడ్ వీవ్ ఉంది కదా, ఆ థ్రెడ్స్ అయితే ఉన్నాయి. అండ్ జెరీ వీవ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. సో ఇలా ఉంటుందండి శారీ అయితే. ఈ వీవింగ్ పార్ట్ రావడం వల్ల మనకి కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. మరీ మీరు డోలా సిల్క్స్ కానీ లేదు చినియా క్రేప్స్ కానీ ఇవి యూజ్ చేసి ఉంటే కనుక అంత లైట్ వెయిట్ అయితే ఉండదు. బట్ మీరు పార్టీ వేర్ శారీ కాబట్టి వీవింగ్ బట్టి మనకి వెయిట్ అయితే ఉంటుంది, బట్ లుక్ కూడా అంతే రిచ్ లుక్ అయితే ఉంటుందండి. So this is the outlook, మీకు ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి వైన్ షేడ్లో ఉంది, బ్యూటిఫుల్గా ఉందండి. వైన్ కూడా చాలా మంచి వైన్. యాక్చువల్గా ఇది మనకి కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి, ప్రీవియస్గా చూపించిన దాని మీద ఇది వేరే డిజైన్. దీనిలో ప్రాపర్ సిల్వర్ జరీ బార్డర్స్ అయితే వచ్చాయి. మనకి బూటీస్ వచ్చేసి చిన్న చిన్న మ్యాంగో బూటీ డిజైన్స్ మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా ఉంది. సో ఇది కూడా ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. మీకు మీనాకారి అనేది కొంచెం తక్కువ ఉంది కదా, ఈ ఫ్లవర్స్లో వచ్చింది కాబట్టి. సో వీవింగ్ అయితే మీకు ఇలా ఉంటుంది. సో ఇలా ఫైన్ ఫినిషింగ్ ఆఫ్ వీవింగ్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి షైన్ ఉంటుందండి. మంచి పార్టీ వేర్ శారీస్. మీకు ఇవి పట్టు చెంగులో వచ్చేసరికి కొంచెం మేరకు రాదు అంతే. అంటే ఇదిగోండి ఇక్కడ ఈ ఈ చిన్న పార్ట్ వరకు కూడా మీకు రాదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి వీవింగ్ వల్ల కొంచెం వెయిట్ అయితే ఉంటుంది కదండి శారీ. అంటే మీరు భరించలేనంత వెయిట్ కాదు, బట్ కొంచెం వెయిట్ అయితే పెరుగుతుంది. సో ఈ ఈ పోర్షన్లో వచ్చేసరికి ఇది మనకి లోపలికి ఎలాగో వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఈ పోర్షన్లో వచ్చేసరికి వీవింగ్ పార్ట్ ఉండదు, ఇలా స్ట్రైప్డ్ లైన్స్ కింద ఇచ్చేస్తారు. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. ఈ బార్డర్ వచ్చి ఒక four to five inch of border ఉంది. ఈ ఈ కింద బార్డర్ వచ్చేసి ఒక seven to eight inch of border అండి. ఇలా మనకి మీనాకారి స్టైల్లో చిన్ని చిన్ని ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. ఇదంతా కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చింది, చక్కగా సిల్వర్ జరీ అండ్ మీనాకారి తోటి ఫినిష్ అయింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇది చక్క బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. బ్రొకెట్ బ్లౌజ్ మొత్తం కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చి స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా బార్డర్ తోటి హైలైట్ అయింది. Same as it is blouse stitch చేయించేసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మీద వచ్చిన వర్క్ బట్టి మనకి ప్రైస్ అనేది వేరీ అవుతుందండి. సో మీకు లుక్ వచ్చి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి పింక్ షేడ్. ప్రీవియస్గా చూపించిన పింక్ ఇది కొంచెం దగ్గర షేడ్సే, బట్ కొంచెం లైట్ షేడ్ అయితే డిఫరెన్స్ ఉందండి. But both are beautiful. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పింక్ కూడా రెగ్యులర్ పింక్స్ రావండి యాక్చువల్గా. మనకి ఏ కలర్ షేడ్ వచ్చినా కూడా దానిలో ఎలిగెన్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో బార్డర్స్ వచ్చేసి మనకి ఇలా సిల్వర్ జరీ బార్డర్స్తో ఫినిష్ అయింది. And seven to eight eight to nine inches వరకు కూడా ఈ బార్డర్ అయితే ఉంటుంది. చక్కగా టెంపుల్ స్టైల్ ఆఫ్ వీవింగ్తో ఫినిష్ అయింది. ఈ మధ్యలో వచ్చేసరికి మీనాకారి స్టైల్ ఆఫ్ వీవింగ్ అయితే వచ్చింది. ఈ సైడ్ వచ్చి ఒక three to four inch of border. So చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ చూసారా. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్న మ్యాంగో బూటీ డిజైన్ తోటి హైలైట్ అయింది. సో సిల్వర్ జరీ అండి, ఇది వచ్చి ప్రాపర్ సిల్వర్ జరీ. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. బాగుంది కదా శారీ. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలా రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది. దీనిలో కూడా మనకి both silver and meenakari weaving అయితే ఉంది. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి this is the blouse, brocade blouse అండి. మనకి మొత్తం ఆల్ ఓవర్ the blouse కూడా మనకి ఇలా బ్రోకెట్ స్టైల్లో వచ్చి స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా బార్డర్తో అయితే హైలైట్ చేశారు. సో బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ కూడా. చక్కగా బ్లౌజ్ కూడా మనం ఇంకా వేరేది కూడా తీయవసరం లేదు. కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఈ బ్లౌజే వేసేసుకోవచ్చు. సో లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీరు సింగిల్గా కూడా వేర్ చేయొచ్చండి, ఎటువంటి ట్రాన్స్పరెన్సీ ఉండదు శారీలో అయితే. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి three thousand six hundred. Next నేను చూపించే ప్యాటర్న్ ఆఫ్ శారీస్ వచ్చేసి ఇవి చందేరి శారీస్ అండి. ఇవి దీ only blow both red and black కాంబినేషన్లోనే ఉంటాయి, బట్ డిజైన్స్ అనేవి వేరీ అవుతాయి అంతే అండి. దీనిలో మీకు కలర్ కాంబినేషన్స్ ఉండదు. బగ్రు ప్రింట్ అంటారండి, హ్యాండ్ బ్లాక్ బగ్రు ప్రింట్తో చేసినవి ఇవన్నీ కూడా. అండ్ ఈ కలర్ షేడ్ వచ్చేసి మనకి బ్లాక్ షేడ్తో ఫినిష్ అయింది. బేస్ కలర్ వచ్చి బ్లాక్ అండి. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి చిన్న హాఫ్ ఇంచ్ ఆఫ్ జరీ బార్డర్తో మనకి రన్ అయింది. దాన్ని హైలైట్ చేస్తూ ఇలాగ బ్లాక్ ప్రింటింగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ కింద వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ టైప్లో ఫినిష్ చేశారు. యూజువల్గా మీరు ఈ మీరు ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్ అన్నీ కూడా మహేశ్వరి సిల్క్స్, ప్యూర్ మహేశ్వరి సిల్క్స్లో ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్ చూడొచ్చు. బట్ ఇది వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్ మీద ఇలా బగ్రు ప్రింట్స్ అయితే చేశారు. సో మీకు బార్డర్ వచ్చేసి ఇలా హ్యాండ్ బ్లాక్ స్టైల్లో ఉంటుందండి. స్కర్ట్ బార్డర్ వచ్చింది. ఇలా మనకి బుటీస్ అక్కడక్కడ కూడా హ్యాండ్ బ్లాక్ తోటి చేశారు. చాలా మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి డైలీ వేర్గా కానీ లేదు ఆఫీస్ వేర్గా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. మంచి designer kind of saris, look కూడా చాలా డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చిన్న border, half inch of border తోటి మనకి రెడ్ షేడ్తో ఫినిష్ అయింది. మొత్తం శారీ మొత్తం టిల్ the end వరకు, కట్టు చెంగు వరకు కూడా మీకు ఇలాగే ఉంటుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ పళ్ళు చేశారు. అన్నీ కూడా డిజైనర్ కైండ్ ఆఫ్ శారీసేనండి మన దగ్గర.
మీరు ఏది తీసుకున్నా కూడా చాలా ఒకసారి వేర్ చేసి చూడండి ఫస్ట్. మీకు వెంటనే వచ్చిన తర్వాత అయినా కూడా ఒకసారి మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకొని చూడండి, అసలు ఎంతమంది పొగుడతారో యాక్చువల్గా శారీస్ని అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse. మనకి హాఫ్ వైట్ షేడ్ బీజ్ అంటారు కదా, ఆ షేడ్ మీద మనకి రస్టిక్ రెడ్ షేడ్ అండి. ప్రాపర్గా రెడ్ కాదు మనకి, అంటే మామూలు మిర్చి రెడ్ ఉంటుంది కదండి, ఆ టైప్ ఆఫ్ కలర్స్ రావు. ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ కాబట్టి మనకి రస్టిక్ రెడ్ అదొక డీసెంట్ కలర్ అండి యాక్చువల్గా. దాని మీద మనకి ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ చేశారు, చిన్న బార్డర్ తోటి హైలైట్ చేశారు. సేమ్ యాస్టీస్ బ్లౌజే వేసుకొని మనం స్టిచ్ చేయించుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అసలు. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. This is the look. So దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి rustic red with beige colour and black colour తోటి ఫినిష్ అయింది. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి కొంచెం మనకి చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళు ఈ టైప్ ఆఫ్ బార్డర్ చూస్ చేసుకోవచ్చు. ఇలా బీజ్ మీద మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అయితే చేశారు. చక్క కలంకారీ స్టైల్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అయితే ఉంది. చిన్న small zari border, half inch of zari బార్డర్తో అయితే మనకు లుక్ అయితే ఉంది. సో మీరు ప్లీట్స్ పెట్టుకున్నా లేదు సింగిల్గా వేర్ చేసినా ఎంతో బాగుంటాయండి శారీస్ అయితే. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. ఇలా బ్లాక్ షేడ్లో మనకి కొంచెం ఈ మధ్యలో వదిలేశారు, కొంచెం డిజైనర్ కైండ్ ఆఫ్ శారీస్ కాబట్టి బ్లౌజ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. సో this is the పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse. మనకి చక్కగా కాంట్రాస్ట్లోనే ఇచ్చారు ఈ బ్లౌజ్ కూడా. మనకి బార్డర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ షేడ్ తోటి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. చిన్న స్మాల్ జెరీ బార్డర్ అండి. ప్రతి దాని మీద కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అయితే ఉంది. So this is the blouse. బాగుంది కదండి శారీ. అన్నీ కూడా మనకి బోత్ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లోనే ఉంటాయి. సో మీకు లుక్ వచ్చేసి ఎలా ఉంటుంది, బగ్రు ప్రింట్ అంటారండి దీన్ని. So this is the look అండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి rustic red shade base shade వస్తుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి గోల్డ్ జరీ తోటి half inch of gold zari border అయితే వచ్చింది. And borders I mean borders వచ్చేసి ఇలా స్కర్ట్ బార్డర్లా వచ్చిందండి. బ్లాక్ తోటి ఒక బార్డర్ ఉంది, బీజ్ కలర్ బేస్ కలర్ మీద బీజ్ కలర్ తోటి ఒకట ఒక బార్డర్ అయితే వచ్చింది. సో టూ బార్డర్స్ కాంబినేషన్లో మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ చేశారు. చిన్న స్మాల్ జెరీ బార్డర్. ఇవన్నీ కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్లో ఉంటాయి, బట్ ఓన్లీ డిజైన్స్ అనేవి మారుతాయండి. సో ఈ డిజైన్ కూడా ఒకసారి కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇలా మన కలంకారీ స్టైల్లో వచ్చింది యాక్చువల్గా, but it is hand block print అండి. సో ఇలా ఉంటుంది బార్డర్ అయితే, చిన్న స్మాల్ జెరీ బార్డర్తో అయితే ఫినిష్ అయింది.
సో మీరు ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజెస్ కూడా చక్కగా వన్ మీటర్ పైనే ఉంటాయండి. ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి this is the blouse. మన కాంట్రాస్ట్లో బీజ్ షేడ్ మీద రస్టిక్ రెడ్ షేడ్ తోటి ఇచ్చారు. చిన్న స్మాల్ జెరీ బార్డర్తో అయితే ఫినిష్ చేశారు. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ ప్రింట్స్ అన్నీ కూడా మనకి ప్యూర్ మహేశ్వరిలో చూస్తాము, బట్ సేమ్ చందేరిలో మనకి ఇచ్చారు. సో లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ. సో ఇది మన నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కొంచెం చిన్న బార్డర్లో ఉంది, స్కర్ట్ బార్డర్ అంత కాదు, బట్ కొంచెం మీడియం సైజ్ బార్డర్లో ఉందండి. ఇది కూడా మనకి బేస్ కలర్ వచ్చి రస్టిక్ రెడ్ షేడ్లో ఉంది. And borders are highlighted with block printing borders అండి. బోత్ బీజ్ అండ్ బ్లాక్ షేడ్లో చిన్న ఫ్లవర్ ప్రింట్లో వచ్చింది. And borders are highlighted with black zari border అండి. సో మొత్తం కూడా ఇలా ఉంటుంది. ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఏ ప్రింట్కి ఆ ప్రింట్ చాలా హైలైట్గా ఉంది. అండ్ దీనిలో కూడా నేను చెప్తున్నాను, హ్యాండ్ బ్లాక్ ప్రింట్ శారీస్ కాబట్టి మీకు ప్రింట్ ఎక్కడైనా అంటుకున్నా కూడా అది డ్యామేజ్ కింద కన్సిడరేషన్ కాదండి. మీరు ఎక్కడ తీసుకున్నా మీకు ఈ ఇష్యూ అయితే ఉంటుంది. అంటే ఖచ్చితంగా అంటుకుంటుందని కాదు, బట్ అంటుకున్నా కూడా it is not considered as damage అండి. మీరు బుక్ చేసుకున్నప్పుడు ఒకసారి అది నోట్ చేసుకొని బుక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఇలా అంటుకునే వస్తుందని నేను చెప్పట్లేదు, బట్ అవి డ్యామేజ్ కింద అయితే కన్సిడరేషన్ కాదు. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. మేము హ్యాండ్ బ్లాక్ ప్రింట్ చూపించినప్పుడు ప్రతిసారి కూడా ఈ ఇదైతే మేము చెప్తాము. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారంటే మేబీ మేము డ్యామేజ్ పీస్ పంపించామేమో, ఇలా ప్రింట్ ఇక్కడి నుంచి అక్కడ అంటుకుంది ఇలాగా అని అనుకుంటారు. బట్ ఇవి ఏంటంటే మన మ్యానుఫ్యాక్చర్ దగ్గర కూడా ఇలాగే ఉంటాయి. మేము ఇప్పుడు ఇది డ్యామేజ్ అని మాకు పంపించినా కూడా మా దగ్గర తీసుకోరండి, ఎందుకంటే ఇవి హ్యాండ్తో చేసినవి. మెషిన్తో చేసినవి అయితే ఎగ్జాక్ట్గా అలాగే వస్తాయి. బట్ హ్యాండ్ పెయింట్ అనేది మనకి కొంచెం అక్కడక్కడ అంటుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయండి. సో అంటే కంఫర్ట్ కూడా మరి మనకు అలాగే ఉంటుంది. సో పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. ప్రతి శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. మనకి ఇలా చందేరి ఫ్యాబ్రిక్ మీదే బ్లాక్ షేడ్ తోటి ఇచ్చారు బ్లాక్ ప్రింటింగ్ అయితే. స్మాల్ జరీ బార్డర్, చిన్న హాఫ్ ఇంచ్ ఆఫ్ జరీ బార్డర్తో అయితే మనకు రన్ అయింది. So this is the blouse. Saris అన్నీ కూడా మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ లుక్ ఇస్తాయండి మీరు వేర్ చేసినా కూడా. సో మీకు ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి రెడ్ అండ్ బ్లాక్ షేడ్లో ఉంది. బేస్ కలర్ వచ్చి మనకి మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా ప్లెయిన్ రెడ్ వచ్చింది. చిన్న half inch of zari border, gold జరీతో ఫినిష్ అయింది. And borders are highlighted with skirt border అండి. స్కర్ట్ బార్డర్తో హైలైట్ చేశారు. దాని మీద బ్లాక్ మీద బీజ్ కలర్ తోటి కొంచెం మనకి ఫ్లవర్ టైప్లో హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అయితే వచ్చింది. కొంచెం దగ్గర దగ్గరగా ఉంది, కొంచెం కలంకారీ స్టైల్లో ఉంటుంది చూడండి, ఆ type of hand block printing అయితే వచ్చింది. అండ్ చిన్న బార్డర్ అండి, హాఫ్ ఇంచ్ ఆఫ్ బార్డర్ తోటి మనకి హైలైట్ అయింది. చాలా డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి. మీరు ప్రొఫెసర్స్ అవనివ్వండి, డాక్టర్స్ అవనివ్వండి, లేదు బ్యాంక్ ఎంప్లాయీస్ అవనివ్వండి, కొంచెం డిగ్ హయ్యర్ ఆఫీషియల్స్ ఉంటారు కదా వాళ్ళు అవ్వనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, లేదు నార్మల్గా మనం జర్నీస్కి కానీ అలా అలా యూజ్ చేసినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి and classy and dignified look ఇస్తాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి. ఇలా బ్లాక్ ప్రింటింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి this is the blouse. Plain plain అంటున్నానండి. ఇలా మనకి బీచ్ షేడ్ మీద బ్లాక్ కలర్ తోటి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అయితే చేశారు. అండ్ స్లీవ్స్కి వచ్చేసరికి చిన్న small zari border, same as it is blouse stitch చేయించుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇప్పుడు చూపించే ప్యాటర్న్ ఆఫ్ శారీస్ వచ్చేసి మనకి ప్యూర్ సూపర్ నెట్ శారీస్ అండి. దీని మీద వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశారు. చక్కగా మల్టీ కలర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. చాలా ఫైన్ ఫినిషింగ్ ఉంటుంది. Fabric is also a pure fabric అండి, ప్యూర్ సూపర్ నెట్ ఫ్యాబ్రిక్. మీరు కోట అనేటప్పుడు కొంచెం మనకి అంత మెయింటెనెన్స్ చేయలేము అనుకునే వాళ్ళు ఈ సూపర్ నెట్ శారీస్ తీసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. ఈ టైప్ ఆఫ్ శారీస్ మేము ఆల్రెడీ చూపించాము, బట్ మళ్ళీ మేము రీస్టాక్ అయితే చేసామండి. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. టూ డిజైన్ టూ డిజైన్స్ కూడా నేను చూపిస్తాను. And these are highlighted with crochet lace అండి. అన్నీ కూడా డిజైనర్ కైండ్ ఆఫ్ శారీసే. సో ఇలా మనకి చిన్న క్రోషియా లేస్ తోటి హైలైట్ చేశారు. ఇక్కడ మనకి పింక్ అండ్ పీచ్ షేడ్ తోటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారండి. చాలా ఫైన్ ఫినిషింగ్ ఉంటుంది. సో మీకు బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఒక్క థ్రెడ్ కూడా రాదు, అంత ఫైన్ ఫినిషింగ్గా చేశారు. చాలా బాగుంది. అండ్ మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా ఇలా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేశారండి. అక్కడక్కడ చిన్ని చిన్ని బూటీస్ అయితే వచ్చాయి. బోత్ సైడ్స్ కూడా చిన్న క్రోషియా లేస్తో అయితే ఫినిష్ అయింది. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ వచ్చేసి, కలర్ చెప్పలేదు కదా మీకు, సీ బ్లూ షేడ్ అండి, డార్క్ సీ బ్లూ షేడ్లో ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా రన్నింగ్ పళ్ళు ఉంటుంది, డిజైనర్ కైండ్ ఆఫ్ శారీ కాబట్టి. ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా క్రోషియా లేస్తో ఫినిష్ అయింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రా సిల్క్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ సూపర్ నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మీరు ప్లీట్స్ పెట్టుకుంటే లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుందండి. మీరు బ్లౌజ్ ఇలా హై నెక్ వే వేసేసుకుంటే మీకు బ్లౌజ్ సింగిల్గా వేర్ చేసినా కూడా బాగుంటుంది శారీ. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్.
ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది. చాలా బాగుందండి కలర్. అండ్ మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్న చిన్ని ఫ్లవర్ బూటీస్ అయితే వచ్చాయి. అండ్ అక్కడక్కడ కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. సో ఇది ఈ ఈ పోర్షన్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఈ ఇక్కడ ప్లీట్స్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ మనకి ఈ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. కింద వచ్చేసరికి నేను ఫస్ట్ శారీకి చెప్పలేదు యాక్చువల్గా, ప్లీట్స్ దగ్గరకు వచ్చేసరికి ఇలా స్కర్ట్ బార్డర్ లాగా హాఫ్ నుంచి వస్తుందండి. మీకు ప్రతి శారీస్కి ఇలాగే ఉంటాయి, బట్ డీటెయిల్డ్గా చెప్పాలి కాబట్టి ఇలా పైన హాఫ్ రాదు, కింద ప్లీట్స్లో హాఫ్ నుంచి వస్తుంది స్కర్ట్ బార్డర్ లాగా. సో బార్డర్ కూడా చాలా బాగుందండి. And these are highlighted with చిన్న క్రోషియా బార్డర్స్ తోటి హైలైట్ చేశారు. అండ్ ఈ బార్డర్స్ వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశారండి. చాలా ఫైన్ ఫినిషింగ్ ఉంది, చాలా నీట్గా క్రో క్రోషెట్స్ అనేవి చాలా నీట్గా ఫినిష్ చేశారు. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు, మనకి రన్నింగ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. యాక్చువల్గా మీరు ఇదే బ్లౌజ్ మీద ఇలా చక్కగా పర్ల్ వర్క్ కానీ ఏదైనా చేయించుకున్నా కూడా సేమ్ బ్లౌజ్ యూజ్ చేసి మీకు లుక్ అనేది చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. అండ్ స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా క్రోషా లేస్ తోటి ఫినిష్ చేశారు. So this is the blouse. Same colour combination వస్తుంది, కొంచెం లైట్గా డార్కర్ షేడ్ ఉంది అంతే. సో మీకు లుక్ వచ్చి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి పీచ్ షేడ్తో ఉంటుంది. పీచ్కి వచ్చేసి బార్డర్స్ వచ్చి పింక్ అండ్ పీచ్ షేడ్ తోటి గ్రీన్ కలర్ తోటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా మనకి ఇలాగా చిన్న చిన్ని బూటీస్ అయితే వచ్చాయండి. అండ్ కింద కింద పోర్షన్ ప్లీట్స్ దగ్గరకు వచ్చేసరికి half and half, half plain ఉంటుంది, హాఫ్ అనేది మనకి ఎంబ్రాయిడరీ ఉంటుంది. ప్రీవియస్ శారీకి చూపించాను కదా. అండ్ ఇవి కూడా మనకి మూరానారం ఎక్కువ ఉంటాయండి. దగ్గర దగ్గరగా మనకి forty five to forty six inches వరకు ఉంటుంది. సో ఇలా హాఫ్ అండ్ హాఫ్ కింద కింద సగం నుంచి మనకి ఎంబ్రాయిడరీ అయితే వస్తుంది. సో ఫినిషింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్. మీరు ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుందండి. పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు, మనకి రన్నింగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Raw silk fabric, semi semi raw silk fabric, but దానిలో కూడా మంచి క్వాలిటీయే. అండ్ స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా క్రోషియా లేస్తో ఫినిష్ అయింది. So this is the blouse. మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి ఆనంద బ్లూ షేడ్లో ఉంటుంది, బట్ డిజైన్ వేరీ. మీకు ప్రీవియస్గా చూపించింది ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషన్ అండి, బట్ డిజైన్ అనేది మనకి వేరీ అవుతుంది అంతే. ఇలాగా మనకి స్ట్రైప్డ్ లైన్స్ కింద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. అక్కడక్కడ మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు. యాక్చువల్గా మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ శారీ అండి. అండ్ ఇక్కడ మనకి క్రోషా లేస్తో చిన్న క్రోషా లేస్తో మనకి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. యాక్చువల్గా ఈ లేసెస్ ఇవ్వడం వల్ల మనకి థ్రెడ్ అవుట్కమ్స్ కానీ ఇలాగ ఏమీ రావు. సో ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్రీమియం ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి ఇష్యూ ఏమి ఉండదు. And fine finishing of computer embroidery చేశారు. అండ్ కింద దీ ఈ శారీకి కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ కింద వస్తుందండి, ప్లీట్స్ కింద. పైన హాఫ్ వచ్చి మనకి ప్లెయిన్ ఉంటుంది, కింద హాఫ్ వచ్చేసరికి ఇలా మనకి సగం నుంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. సో ఇది మెయిన్ థింగ్ ఏంటంటే ప్రీవియస్గా చూపించింది మనకి బార్డర్ కొంచెం హైలైట్గా ఉంది, ఇదేంటంటే కొంచెం మనకి డిజైనర్ ప్యాటర్న్లోకి వెళ్తుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి మనకి రన్నింగ్ పళ్ళు అండి. So this is the pallu. And blouse వచ్చేసి మనకి రా సిల్క్ ఫ్లా ఫ్యాబ్రిక్ వస్తుంది, మంచి షైన్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా క్రోషా లేస్ అయితే ఇచ్చారు. So same colour combination. So మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది. ఇది కూడా మనకి ఇలాగా ఇలా స్ట్రైప్డ్ లైన్స్ కింద వచ్చి బంచెస్ వచ్చాయండి, రోజ్ బంచెస్ కింద చిన్న చిన్ని బంచెస్ కింద థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. ఫైన్ ఫినిషింగ్ ఉందండి. మీరు అస్సలు దీని మీద పోగులు వస్తాయేమో, లేకపోతే ఫ్యాబ్రిక్ అంత బాగోపోవచ్చేమో, దాని మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మనకి ఏమన్నా ఊడిపోతుందేమో అని మైండ్లో తీసేయండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్, చక్కగా ఎంబోజ్ అయినట్టు ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా చాలా ఫైన్ ఫినిషింగ్ ఉంది. యాక్చువల్గా ఇలా లేసెస్ కానీ ఇలా క్రోషా లేస్ కానీ దానికి పైపింగ్స్ కానీ ఇచ్చారంటే మనకు వాళ్ళు ఎంత ఇంట్రికేట్గా చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చండి. సో చూడండి, పైపింగ్ కూడా మనకి ఇలా క్రోషా లేస్తూ చేశారు, ఎక్కడా కూడా మనకి ఇలా ఇలా పోగు రాకుండా చేశారనమాట. అంత ఫైన్ ఫినిషింగ్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ప్రీవియస్ శారీస్కి చూపించలేదు, బట్ ఇదంతా కూడా చాలా ఫైన్గా ఫినిష్ చేశారు. మీకు అసలు ఒక్క పోగు కూడా రాదండి బయటకైతే. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the pallu. ఇలా మనకి రన్నింగ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా చిన్న క్రోషాలు వేస్తూ ఫినిష్ అయింది. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. This is the look. So దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్. చూసారు కదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నా. ఏదైనా నచ్చినట్లయితే వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక like, comment as well as subscribe కూడా చేయండి. Thank you for watching.